అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ సఖి పార్ట్ త్రీ. రాజ్, నన్ను క్షమించరా, వాడు ఇప్పుడే పెళ్లి చేసుకోనంటున్నాడు. అదేంట్రా, మనిద్దరి మధ్య క్షమాపణలెందుకు? ఈ ఏజ్ పిల్లలు అలాగే ఉంటారు. I can understand. అయితే ఒక పని చేద్దామా? ఏంటి? అమ్మాయిని వాడితో మాట్లాడమని చెప్పరా. మెల్లగా ఫ్రెండ్స్ అయితేనైనా ఆమె మీద ఉన్న ఇష్టం ఏర్పడుతుందేమో. నన్ను నీ వియ్యంకుడిగా చేసుకోవడానికి ఎంత కష్టపడుతున్నావురా. సరే, నీకోసమైనా ఇవాంకతో మాట్లాడతాను. సరేరా అని నవ్వుతూ చెప్పాడు దేవేంద్ర. అదిగో అది వస్తుంది వదిన, దాన్ని ఎలాగైనా ఏడిపించాలి. ఏం చేద్దాం? ఆలోచించు. ఒక పని చెయ్యి, ఆయిల్ డబ్బా తీసుకురాపో. ఎందుకు? చెబుతాను, తీసుకురా అనింది. ఇక వెంటనే ఆయిల్ డబ్బా ఒకటి తీసుకొని వచ్చి తన చేతిలో పెట్టింది పర్ణిక. ఆయిల్ని తీసి ఫ్లోర్ మీద పోసింది నీరజ కన్నింగ్ స్మైల్ ఇస్తూ. ఇప్పుడు చూడు అది ఎలా కింద పడుతుందో. ఒక్క దెబ్బకి నడుం విరిగిపోయి జీవితాంతం బెడ్ మీద నుండి లేవకుండా చేస్తాను అని కన్నింగ్ స్మైల్ ఇచ్చారు ఇద్దరు. ఇప్పుడు అది ఇక్కడికి ఎలా వస్తుంది? నేను వచ్చేలా చేస్తానుగా అంటూ ఏయ్ కాఫీ తీసుకురా అంటూ అరిచింది. సరే అమ్మగారు అంటూ కాఫీ కలిపి ఇద్దరికి తీసుకొస్తుండగా కింద వేసిన ఆయిల్ని చూస్తూ నవ్వుకుంటున్నారు. ఎప్పుడు వచ్చి ఆయిల్ మీద కాలేస్తుందో ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారు. ఇక దగ్గరికి వచ్చింది మధు. వాళ్ళు అనుకున్నట్లుగానే ఆయిల్ మీద కాలు వేసి జర్రున జారి చేతిలో ఉన్న కాఫీ ట్రేని కింద పడేసింది. టీ కప్స్ రౌండ్గా తిరుగుతూ కాఫీ మొత్తం ఫ్లోర్ మీద పడిపోయింది. మధు కూడా ఫ్లోర్ మీద పడుతుండగా ఒక చెయ్యి ఆమె చేతిని, ఇంకో చెయ్యి ఆమె నడుముని చుట్టుకున్నాయి. అప్పుడే కిందకి వస్తున్న యో పడుతున్న మధుని చూసి క్షణంలో ఆమెను పట్టుకున్నాడు. ఒక్కసారిగా ఇద్దరి చూపు కలిసింది. ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అతని చెయ్యి ఆమె సున్నితమైన ప్లేస్ నడుంపై చేరగానే ఇద్దరి ఒళ్ళు చిన్నగా కంపించింది. ఇక పడుతుంది అనుకున్న మధు యువిన్ అలా పట్టుకోవడంతో కోపంతో ఊగిపోతూ చూస్తూ ఉన్నారు కళ్ళు పెద్దవి చేసి. ఎంతసేపటికి కాన్షియస్లోకి రాకపోవడంతో నీరజ గట్టిగా దగ్గుతూ గొంతు సవరించుకొని మధు ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న యువిన్ని చూసి చిన్నబాబు అనింది. ఆమె పిలుపుకి అతను కూడా తేరుకొని టక్కున ఆమెను లేపి నిలబెట్టాడు. ఏంటి ఇలా పడేసి మా మరిదిని నీ బుట్టలో వేసుకోవాలనుకుంటున్నావా? అయ్యో అది కాదమ్మగారు, ఇక్కడ ఆయిల్ పడినట్లుంది, చూసుకోకుండా అడిగేశాను. నేను పడబోతుంటే పట్టుకున్నారు చిన్నబాబు.
అంతే, అంతకు మించి ఏం లేదు అనింది మధు. అయినా కళ్ళు నెత్తికెక్కాయా అలా నడుస్తున్నావు అనగానే వదిన అంటూ అరిచాడు యో. ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అక్కడ ఆయిల్ పడింది, తను చూసుకోకుండా అడిగేసింది. అందులో తన తప్పేముంది? ప్రతి దానికి తనని నిందించడం బాగా అలవాటైపోయింది. ఇంకోసారి మధుని తిట్టడానికి ప్రయత్నిస్తే అస్సలు ఊరుకోను అన్నాడు కోపంగా. అతని మాటలకి సీరియస్గా చూస్తూ, ఏంటి మా మరిది గారికి తన మీద అంత ప్రేమ పొంగుకొస్తుందేంటో అనింది సాగదీస్తూ. అది ప్రేమ కాదు, మానవత్వం. ఇంట్లో పని చేస్తున్నంత మాత్రాన మనకి బానిసలు కాదు. మనం ఏదంటే అది వండి పెడుతుంది. తను ఊరికే కూర్చోవట్లేదుగా, అందరి అవసరాలు తీరుస్తుంది. తన పనికైనా గౌరవం ఇవ్వాలిగా. ఇప్పుడు ఈ కప్ కాఫీ తమరి దగ్గరికి వచ్చింది అంటే కిచెన్లో ఎంత కష్టపడితే వస్తుంది. ఇంకొకసారి తనని బాధ పెట్టాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి మధుని చూసి, నువ్వు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో మేడ్స్ ఉన్నారు, వాళ్ళు క్లీన్ చేస్తారు. నీ పని నువ్వు చేసుకో, ఎవరి మాటలు పట్టించుకోనవసరం లేదు అని నీరజని షార్ప్గా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు యో. హాయ్ యో అంటూ వచ్చింది ఇవాంక. తలెత్తి ఆమెను చూశాడు. తను కూడా లైట్గా స్మైల్ చేసి హాయ్ అన్నాడు. ఏం చేస్తున్నావు? ఆఫీస్ వర్క్ చేస్తున్నాను. అయినా నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అన్నాడు డైరెక్ట్గా. అతను అలా అంటాడని అనుకోని ఇవాంక కోపం వస్తున్న బయటకి నవ్వు నటిస్తూ, అది యూ మన వాళ్ళ దగ్గర కూడా పర్మిషన్ తీసుకోవాలా అనేది. ఇక్కడ మన వాళ్ళెవరున్నారు? నిన్ను ఎప్పుడు నేను చూడలేదే, మొదటిసారి నిన్నే చూశాను అన్నాడు. అతను అలా అనగానే చాలా కోపం వచ్చేసింది ఆమెకి. కానీ అతని మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. చెప్పు అన్నాడు. అవును యో, చిన్నప్పుడు మనం ఇద్దరం కలిసి ఆడుకునే వాళ్ళం గుర్తులేదా? నిన్ను నేనెప్పుడూ మర్చిపోలేదు యో అంటున్న ఆమెని కాస్త ఆలోచించినట్లుగా చూశాడు. కానీ అతనికి ఏం గుర్తు రాలేదు. నిజంగా మనం చిన్నప్పుడు ఆడుకున్నామా? నాకైతే ఏం గుర్తు రావట్లేదు. మధుర నేను ఇద్దరం మాత్రం చాలా బాగా ఆడుకునేవాళ్ళం. తనతో గడిపిన ఎవ్రీ మూమెంట్ నాకు గుర్తుంది అని చెబుతున్న అతని మాటలకి కోపంగా చూస్తూ ఉంది. వీడిని మార్చడం కష్టమే అనిపించింది ఆమెకి. కొంపదీసి ఆ పని మనిషిని కానీ లవ్ చేస్తున్నాడా, అందుకే దాని గురించి అంతలా పొగుడుతున్నాడా అనుకుంటూ కనీసం వచ్చిన అతిథిని కూర్చోమని కూడా అనట్లేదు చూడు. సరేయు నేను వస్తాను అనింది. ఎందుకు అన్నాడు. అర్థం కానట్లుగా చూసింది. అదే వస్తాను అన్నావు కదా, ఎందుకు అంటున్నాను అన్నాడు. ఇక ఈసారి ఆమె కోపం తారాస్థాయికి పోయింది. కానీ ఏం చేస్తుంది, ఏం మాట్లాడకుండా విసురుగా అక్క నుండి బయటకెళ్ళిపోయింది.
రాత్రి పదకొండు గంటల సమయం. మధు, ఇంతసేపు కిచెన్లో ఏం చేస్తున్నావు? నిద్ర రావట్లేదా? వెళ్ళి పడుకో. నాకు అలవాటే చిన్నబాబు, మీరు వెళ్ళి పడుకోండి. నాకు నిద్ర రావట్లేదు, అందుకే ఇలా వచ్చాను. అవునా, అయితే బాదం పాలు చేసిస్తాను, తాగితే బాగా నిద్రొస్తుంది అని పొయ్యి మీద పాలు పోసి బాగా మరగబెట్టి అందులో బాదం, జీడిపప్పు, యాలకులు, షుగర్ నలగొట్టి వేసింది. ఇక బాగా మరగబెట్టి ఒక గ్లాస్లో పోసి అతని చేతికిచ్చింది. ఆమె అలా చేస్తుంటే రెప్ప వేయకుండా చూస్తుండిపోయాడు. ఇటువైపు తిరిగిన మధురకి అతను అలా చూస్తుంటే ఇబ్బందిగా అనిపించింది ఆమెకి. మీరు పాలు తాగండి, నేను వెళ్తాను అంటూ వెళ్తుంటే ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది మధుర. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు ఆమెకి ఇంచు దూరంలో ఉండి. అంత దగ్గరగా ఉన్న యువన్ని చూడగానే నోట్లో నుండి మాట బయటకు రావట్లేదు. మీ మీరు దూరం జరగండి, మనిద్దరినీ ఎవరైనా ఇలా చూస్తే అస్సలు బాగోదు అంటూ అతన్ని దూరం నెట్టేస్తుంటే మిల్క్ గ్లాస్ని పక్కన పెట్టి ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కొని ఆ ఇంచు దూరాన్ని కూడా చెరిపేశాడు. ఒక్కసారిగా బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది మధుర. ఏంటి అలా చూస్తున్నావు? మీరేంటి చిన్నబాబు అలా పట్టుకున్నారు? ప్లీజ్ వదలండి అని కంగారుగా అతన్ని దూరం నెట్టేసింది మధు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.